హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాము. నాకైతే కొంచెం సర్ది అయింది, అందుకే నోరు బొంగు అయింది, ఏమనుకోవద్దే, అంతేనా?
ఏమో నీకు సరిదైంది, నాకే అంతేనా అంటే
అది కన్- అంటే నీకు ఏర్పడతలేదా మాట విధానం?
మాట బొంగు అవుతుంది, బొంగు
బొంగు ఎందుకు పోతుంది?
బొంగ. ఓ మేము మాట్లాడితే మా వాడు లేస్తాడు ఎప్పుడు చూడు గట్లే అవుతుంది. వాడు అన్నాడు కదా దుకాణం పెట్టుకుంటాము, ఆయన దుకాణాన్ని మధ్యలోనే వాడు లేస్తాడు
ఉమ్, పని.
అట్లా.
Okay done.
సరే ఇవాళ అది ఏంటంటే
ఓకే, మొన్నైతే టై అయింది కదా, ఇప్పుడు ఈరోజు ఏంటంటే అసలు ఒకటే ఫుడ్
ఒకేసారి ఒక్కటి తినాలి. ఇవి ఏంటి అంటే వంకాయలు,
మొత్తం
గుత్తొంకాయలు. ఓకే అండి, ఇప్పుడు ఇది ఏంటంటే గుత్తొంకాయల కూర, అంటే ముద్దొంకాయ, ముద్దొంకాయ.
ఓకే. ముద్ద
సరే, ఆమెకు మాటలు చక్కగా రావు అప్పుడప్పుడు. చిన్నప్పుడు స్కూల్కి పోమంటే పోలేదట చక్కగా, ఆడ నేర్పియక చక్కగా వస్తలేవు మాటలు. చదువు కూడా చక్కగా రాక డిగ్రీ దాకా చదివింది, పాస్ అయితే అయింది, చదువు వచ్చింది మంచిగానే అప్పటిదాకా. కానీ ఫీల్ అవుతుంది చదువు గురించి చెప్తే కొంచెం ముఖం చూస్తుంది, మళ్ళీ ఫోన్ పెట్టేసి నాకు ఏం చేస్తుంది అని భయం అవుతుంది నాకు అప్పుడప్పుడు.
వణుకుతుంది,
అందుకే కొంచెం మాట్లాడేటప్పుడు కూడా ఆలోచించుకుని మాట్లాడతా.
ఎట్లా వణుకుతున్నా?
వణుకుడు మీకు కనబడది, లోపల లోపల షేక్ అవుతుంది అంత బాడీ అంతా.
ఓకే, ఎప్పుడైనా కర్రీ అన్నం లేదా చపాతీ కర్రీ లేకపోతే ఇట్లా పెడుతుంది.
కానీ గుత్తొంకాయలు అంటే ఇద్దరికి ఇష్టమే, మా ఇద్దరికి
అవును, ఇష్టం కాబట్టి ఉత్తగా తినగలుగుతామా లేదా అని
తినగలుగుతాం. కారం కారం ఉంటే మాత్రం తినను నేను, కానీ
మనం ఏం లేదు ఖచ్చితంగా. కాబట్టి ఈరోజు అయితే ఇవి చేసుకున్నాము, ఇక చూద్దామని చెప్పి ఇట్లా ఉత్తగా తినగలుగుతాం లేదని.
కనబడుతుంది చూస్తే తినాలి, చూసలేదు.
ఓకేనా, ట్రై చేద్దాం. మొన్న అయితే ట్రై అయింది, మరి ఇప్పుడు వాళ్ళు గెలుస్తారు. ఈ ముద్దంకా ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయరి, మస్తు ఉంటుంది. ఈ వంకాయ ఒక మా ఊరిలో పండిస్తారు, వాళ్ళ దగ్గర వేస్తే మస్తు ఉంది. మొన్నసారి అసలు వాళ్ళ దగ్గర వేరే వాళ్ళ దగ్గర తెచ్చిన పోయినసారి అవి ఏం మంచి లేవు, మొన్న లచ్చిలో చేసుకుంటే
అదే అర్థమైంది.
ఇదైతే మస్తు ఉంది.
అయితే ఊర్లలో వండిస్తారు కదా, అంగడి అవుతుంది అన్నట్టు మా ఊళ్ళే బుధారం నాడు అంగడి నాడు పోయి తెచ్చుకొచ్చింది. అంతే మారు మారు బేరం చేసేటోళ్ళు ఉంటారు కదా, అంటే మార్కెట్కి పోయి కూరగాయలు వేసుకొచ్చేటోళ్ళు ఉంటారు కదా వాళ్ళ.
కాదు కాదు కాదు
నేను చెప్తున్నానే, నేను చెప్తున్నా నేను చెప్తున్నా నేను ఇప్పుడు ఇది ఎట్లుంటుంది అంటే ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ ఇచ్చి దానికి ఆన్సర్ రాయమంటే మనం హెడ్డింగ్ పెట్టి మొదలు పెడతాం కదా, లే లే గది కాదు గది కాదు గది కాదు లాస్ట్కు గిది వస్తుంది శుభం రావాలే అంటది. హెడ్డింగ్ పెట్టేటప్పుడు ఎందుకు ఎడతావే?
సరే
అయితే అట్లా మార్కెట్కి పోయి కొనుక్కొచ్చేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తెచ్చుకుంటే ఏంటంటే కొంచెం వాడిపోయినట్టు కొంచెం టేస్ట్ తక్కువ తక్కువ ఉంటాయి. ఎందుకంటే తెంపిన రోజే మనకు అమ్మరు కదా. ఈడ ఏంటంటే ఇప్పుడు ఊర్లో ఏంటంటే తెంపుకొచ్చి డైరెక్ట్ మార్కెట్లో కూర్చుంటారు అన్నట్టు. అప్పుడే సాయంత్రం తెంపుకొస్తే సాయంత్రం మార్కెట్లో కూర్చుంటారు కాబట్టి తీసుకొచ్చి వండుకుంటే మంచిగా ఉంటాయి అన్నట్టు టేస్ట్. గది ముచ్చట చెప్తుంది అదే. నేను అందే నేను చెప్పాను
కాదు కాదు నేను చెప్పేది ఇప్పుడు ఒక్కో ఒక్క వంకాయ చెట్లు ఏంటంటే కొన్ని టేస్ట్ మంచిగా ఉంటాయి. వాళ్ళు వండించేటోళ్ళు ఇప్పుడు నచ్చిలు వడ్డించి అవి వండించి వండించిన.
ఏ కావచ్చు, ఓకే సరే సరే, నేను నేను అట్లా చెప్పిన, అది కూడా కరెక్ట్.
ఓకే,
నేను చెప్పింది రాంగ్ అయితే పక్కకు పెట్టేసి మ్యాటర్.
ఇట్లా చెప్పింది కూడా కరెక్ట్. కానీ నేను పండించిన దగ్గర తెచ్చిన అనమాట. అప్పుడు ఇప్పుడు బాగా చెప్పింది కరెక్ట్. కొంతమంది మేరబారకాలు అమ్ముతారు మా ఊళ్ళో, కొంతమంది ఊళ్ళో వండించిన వాళ్ళు అమ్ముతారు. వాళ్ళ దగ్గర ఫ్రెష్ ఉంటాయి కూరగాయలు.
మ్యాక్సిమం అన్నట్టు చేస్తాము. ఇవి అయితే మంచిగా ఉన్నాయి అని ఈ మొక్క దగ్గర చేస్తాం. ఇవి ఒకటి అంతే. నువ్వు చెప్పింది కరెక్ట్, నేను చెప్పింది కరెక్ట్ కాదు కానీ అట్లా.
కొన్ని టేస్ట్ ఉంటాయట, వ్యవసాయం చేసింది కాబట్టి అట్లా చెప్తుంది, మనకు తెలియదు ఆ ముచ్చట, నాకు తెలియదు.
అబ్బో
నీళ్ళు ఒలుకోవస్తావా?
ఓకే డన్. ఈరోజు అయితే చూద్దాము వంకాయలు ఓన్లీ ఐదే పెట్టినాం, ఎందుకంటే మరీ ఎక్కువ తింటే బోర్ కొడుతుందేమని చెప్పి
బోరు కొట్టుడు కదా, మండుతుంది కడుపులో.
మండది.
సరే ఇప్పుడైందా?
ఓకే డన్. ఇవాళ ఎవరు గెలుస్తుందో చూడాలి.
నేను చూసేదానికి దుకాణం పెట్టిందా?
One two okay done.
One two one two one two one two three. Taste బాగున్నాయి బా. మొత్తం తింటే టేస్ట్ ఏర్పడది. తొడిమే కూడా మంచిగా ఉంటాయి. నేను లాస్ట్ మింగా అట్లుంటుంది మనతో.
వేడి వేడిగా గోరొచ్చి ఉంది అప్పుడు కొంచెం
కానీ టేస్ట్ మస్తున్నాయా, మస్తు అనిపించింది, మంచిగా అనిపించింది టేస్ట్. ఒక నిమిషంలో అయిపోయింది అలా తిండ్రు మాది తిని.
సూపర్.
నిమిషమే నాలుగు నిమిషాలు ఏమో ఉన్నప్పుడు మొదలు పెట్టినాం, నాలుగు నిమిషాలు చిల్లర ఉన్నప్పుడు
మొత్తం చల్లర్లే కాబట్టి కొంచెం గోరచ్చగా కాలుతుంది ఇడు.
బాగుంది.
టేస్ట్ మాత్రం మస్తు అయింది అబ్బా. కానీ నేను ఓడిపోయినా.
అప్పుడు తినేటప్పుడు వంకాయలు కాలినాయి ఫస్ట్, ఇప్పుడు కడుపు కాలుతుంది నేను గెలిచిన అని కదా.
ఎప్పుడు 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 కట్ చేస్తాను అనమాట. కానీ మస్తుంది అబ్బా,
మంచిగా చేసింది వంకాయలు తొడిమే.
మంచిగా.
అంటే అది వంకాయల టేస్ట్, వండినోళ్ళ టేస్ట్ కాదు, వండినోళ్ళ పనితనం కాదు అది. వంకాయలు బాగున్నాయి.
ఎట్లా అనుకో కడుపులో మండుతుందా? మండుతుందంటే
కొంచెం కడుపులో పోయింది, నీళ్ళు తాగాలి జర, నీళ్ళు తాగితే చల్లబడుతుంది లోపల. తాగుదాం మెల్లగా.
ఓకే. ఈరోజు అయితే మళ్ళీ బాగానే గెలిచిండు.
ఇవాళ నేనే గెలిచా నిన్న నిన్ననే.
అసలు నేను గెలుస్తా అనుకున్నాను, నేను గెలవలే. అది నేను లట్టుకుని నోట్లో పెట్టుకున్నా, అసలు నేను గెలుస్తానే. కానీ అప్పుడు నువ్వు సగం తిని సగం ఉంది కాబట్టి తొందరగా తినేసినావు. నేనైతే మొత్తం ఒకసారిగా మింగనికి రాలే నాకు అసలే.
అయితే వంకాయలు తిని ఇప్పుడు ఇవి వస్తుంటే ఒకటేసారి నోట్లో పెట్టుకొని మింగేస్తే టేస్ట్ అంత ఏర్పడాయి.
టేస్ట్
ఈ జర తినుకుంటా నవ్వుకుంటూ తింటే బాగుంటుంది.
నములుకుంటూ తింటే
మళ్ళీ అయినా కానీ ఒకటేసారి మింగొద్దు, మింగితే కూడా కడుపులో అరగది, మళ్ళీ కడుపు నొప్పి అది పెద్ద తలకాయ నొప్పి.
ఏ నేను నమిలినా నమిలినా
నమిలి తింటేనే బెస్ట్ ఏదైనా, ఏ వస్తువు అయినా గట్లా అని చెప్పి నేను తిన్నా, కొరుక్కుంటా తిన్నా. ఎట్లయినా నువ్వు కూడా అట్టే తిన్నావు, ఒకటేసారి ఒకటేసుకున్నావుగా మొత్తం ఒకటేసారి ఫస్ట్ ఆ, వేసుకున్నావు కానీ నమిలినావు కదా, ఒకటేసారి కొరికినావు కదా మొత్తం.
నమిలినా నమిలినా.
నేను సగం సగం కొరికినా.
నేను మూడు ఒకటేసారి కొరికేసిన, రెండేమో సామ్ సామ్ తిన్నా.
ఆహా. అట్లా అని చెప్పి ఇక నేనే ఆ, నిన్న అసలు నిన్న కూడా నేనే గెలుద్దును, ఏదో నేను ఓవర్ యాక్షన్ చేసి నేను నువ్వు గెలిచినావు కానీ అట్లా అయింది.
మొత్తానికి
అంటే ఎప్పుడు కానీ మనము చెప్తా కదా, ఇక ఎదుటోళ్ళని అంచనా చేయొద్దు, తక్కువ అంచనా చేయొద్దు.
దీని వీడియో అసలు తీయలేదు, తీద్దాం అనుకున్నాను, ఈ టైం లేకుండా తీయలేదు. ఎందుకంటే ఇప్పుడు దాకా బ్లాక్ బస్టర్ పొంగల్ అనుకుంటా బాగా శ్రద్ధకు డాన్స్ నేర్పించాడు. నేను పుష్ప టూ డైలాగు ఇంకెంత సాధిస్తారు కదా, అది నేర్చుట్లా ఆ వీడియో ఏం తీయలేదు.
ఉమ్. అమ్మా.
అవి నేను డబ్బింగ్, నేనేమో డైలాగ్ ప్రాక్టీస్ చేసిన, శ్రద్ధ డైలాగ్ ప్రాక్టీస్ చేసింది, డాన్స్ ప్రాక్టీస్ చేసింది. అందుకే ఏమో ఉంటుంది ఇలా అనమాట.
ఉమ్.
ఓకేనా, డన్. ఈ చిన్న వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయరి. బాయ్.
నేనే గెలిచిన. ఈ వంద రూపాయలు అవును కానీ వంద రూపాయలు ఇవ్వాలి నువ్వు నాకు రేపు. రేపు హండ్రెడ్ రూపీస్ ఇయ్యి. బ- జాకెట్ కుట్టే పైసలు ఉన్నాయి, అవన్నీ దాచిపెట్టుకుంటుంది. అసలు జాకెట్ కుడితే వంద నూట యాభై వస్తాయి, అవన్నీ తీసుకొని దాచిపెట్టుకుంటుంది. ఎప్పుడు నాకు ఇవ్వలే పైసలు. ఇక అందులోకించి ఇవ్వాలి ఇప్పుడు అప్పుడు అప్పుడు నేను కూడా ఇస్తాను. నాకు గెలిస్తే నువ్వు గెలిస్తే నువ్వు గెలిస్తే నాకు నేను ఇవ్వాలి.
జాకెట్ నూట యాభై. నేను పైసలు షాప్లో ఏమైనా పైసలు ఇస్తా.
చెప్పు, బాయ్ చెప్పు. బాయ్ అండి.
బాయ్.
ఇక ఫోన్ వచ్చింది అందుకే కుర్చీ తీసేసింది, వచ్చి వంగి బాయ్ చెప్తుంది.
ఫోన్ వచ్చింది అందుకే.
Bye bye.